సుస్వాగతం. నేటి ప్రత్యేక వీడియో చూడబోయే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. anjaneyaswamiని తమలపాకుల దండతో అలంకరించడం అత్యంత విశిష్టమైన పూజా విధానాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీని ద్వారా అనేక ప్రయోజనాలను పొందవచ్చు. మనం ముందుగా అత్యంత ముఖ్యమైన వాటిని చూద్దాం. మొదటది కార్యసిద్ధి మరియు గెలుపు. విజయం అనేది ఖాయం. తమలపాకును సంస్కృతంలో తాంబూలం అని, తమిళంలో వెట్రిలై అని అంటారు. విజయం అనేది ఆ పేరులోనే ఉంది. మనం చేపట్టిన పనులన్నీ విజయవంతం కావడానికి మరియు విజయం సాధించే మన ప్రయత్నాల్లో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించడానికి మనం anjaneyaswamiని తమలపాకుల దండతో అలంకరిస్తాము. తరువాతది మానసిక బలం. మనసులోని అన్ని గందరగోళాలను తొలగించి నిర్ణయాత్మకమైన మరియు స్పష్టమైన ఆలోచనలను కలిగించడం కోసం మనం anjaneyaswamiని పూజించవచ్చు. మానసిక బలం మరియు స్పష్టత కలిగి ఉంటే మీ సమస్యల్లో సగాన్ని పరిష్కరించినట్లే. తరువాతది నవగ్రహ దోషాలు. ముఖ్యంగా శని దోషానికి పరిహారం గురించి తెలుసుకుందాం. 9 గ్రహాలన్నీ anjaneyaswami తోకలో నివసిస్తాయని ఒక నమ్మకం. ముఖ్యంగా శని భగవానుడి వల్ల కలిగే అన్ని రకాల దుష్ప్రభావాలు అనగా ఏల్నాటి శని లేదా అష్టమ శని వంటి వాటి నుండి ఉపశమనం పొందడానికి మీరు ఆంజనేయ స్వామికి తమలపాకుల దండను సమర్పించండి. భయం తొలగిపోతుంది. మానసిక భయం, అనవసరమైన ఆందోళన మరియు శత్రుల భయం ఇవన్నీ మిమ్మల్ని విడిచిపెడతాయి. తరువాతది కుటుంబ ఐక్యత మరియు ఉద్యోగంలో పదోన్నతి. మీ కార్యాలయంలో ఏవైనా అడ్డంకులు లేదా సమస్యలు ఉంటే మీరు తమలపాకుల దండను సమర్పించవచ్చు. అలాగే మీ అప్పు బాధలను తొలగాలి అంటే మీరు ఇలా ప్రయత్నించి చూడండి. తమలపాకు అతి పవిత్రమైంది. ఈ సంప్రదాయం ఎలా ప్రారంభమైందో మీరు కనుక చూస్తే, లంకలో శ్రీరాముడు విజయం సాధించిన తర్వాత సీతామాత హనుమంతుడిని ఆశీర్వదించాలనుకున్నారు. ఆమె పువ్వుల కోసం వెతికింది కానీ ఒక్కటి కూడా దొరకలేదు. అందుకే ఆమె దగ్గరలో ఉన్న తమలపాకులను తీసుకుని వాటిని దండగా గుచ్చింది, అతనిపై వేసింది. హనుమంతుడికి ఇలాంటి దండను సమర్పించడం ఇదే మొదటిసారి అని దానితో ఆయన చాలా సంతోషించారని చెప్తారు. కాబట్టి మీరు హనుమంతుడికి తమలపాకుల దండను సమర్పిస్తే ఆయన మనసులో సంతోషిస్తారు. మీరు కోరిన వరాలను ఆయన ప్రసాదిస్తారు. శని దోషాన్ని తొలగించడానికి శనివారాల్లో ఇలా చేయడం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. గురుబలాన్ని పొందడానికి మీరు గురువారాల్లో కూడా చేయవచ్చు. అమావాస్య రోజు చేయవచ్చు. మూలా నక్షత్రం anjaneyaswami జన్మ నక్షత్రం, ఆ రోజున కూడా మీరు చేయవచ్చు. దండను చేస్తున్నప్పుడు సరి సంఖ్యలో ఉన్న అన్ని ఆకులతో చేయవచ్చు. తమలపాకుల దండ సమర్పిస్తూ మీరు శ్రీరామ జయం అని లేదా రామనామాన్ని స్మరించండి. మీ బాధలు తొలగుటకు ఇది హనుమంతుడికి ఎంతో ప్రియమైనది. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు మీకు దరిచేరతాయి. తప్పక ప్రయత్నించండి. ధన్యవాదాలు. మా వీడియోని లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.